Party of India Nandyal assembly ఆధ్వర్యంలో వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో విఫలమైన నంద్యాల మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రతినిధులు అని తెలుపుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో Social Democratic Party of India Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుసేన్ మాట్లాడుతూ, నంద్యాలలో కుక్కల సమస్య విపరీతంగా పెరిగిపోయిందని, పట్టణంలోని ఏ వార్డులో చూసినా, ఏ సందులో చూసినా విపరీతంగా కుక్కలు తిరుగుతూ ముఖ్యంగా చిన్నపిల్లలను, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నాయని, గతంలో ఎంతో మంది పిల్లలు వీధి కుక్కల బారిన పడి ర్యాబీస్తో చనిపోవడం జరిగిందని, ముఖ్యంగా ఏబీసీ ప్రోగ్రాంలు చేయటంలో నంద్యాల మున్సిపాలిటీ పూర్తిగా విఫలమైందని, అదేవిధంగా కుక్కలకు యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ వేయటంలో కూడా విఫలమైందని తెలుపుతూ, ఇప్పటికైనా మరి స్థానిక మంత్రి ఎన్ఎండి ఫరూక్ చొరవ తీసుకుని ఏబీసీ ప్రోగ్రాం నిర్వహించి కుక్కల సంఖ్యను పెరగకుండా ఆపి నంద్యాల పట్టణ ప్రజల ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేశారు.
బాధ్యత లేదా? ఉంటే ప్రభుత్వానికి బాధ్యత లేదా? కుక్కల సంఖ్య పెరుగుతుంటే ప్రభుత్వం, మున్సిపాలిటీ నిద్రపోతుందా? కుక్కల సంఖ్య పెరుగుతుంటే ప్రభుత్వం, మున్సిపాలిటీ నిద్రపోతుందా? వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో ప్రభుత్వం, వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో municipality.
Social Democratic Party of India S D P I ఆధ్వర్యంలో నంద్యాలలో పెరిగిపోతున్న ప్రముఖ సమస్య కుక్కల బెడద. దీని నుండి నంద్యాల పట్టణంలోని చిన్నారులను మరియు వృద్ధులను కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ద్వారా అయినా అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ మరియు నంద్యాల మున్సిపాలిటీ తెలుసుకుంటుందనే విషయ విషయంగా ఇక్కడ వచ్చే ధర్నా చేయడం జరిగింది. మనం చూసుకుంటే కుక్కలు ఈ రోజు నంద్యాల పట్టణంలో విపరీతంగా పెరిగిపోయినాయి. మీరు ఏ సందులో, చిన్న సందులో, పెద్ద సందులో వెళ్తే ఒక సందులో దాదాపు ఎనిమిది నుండి పది కుక్కలు తిరుగుతున్నాయి. రాత్రిపూట జనం ఇంటికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. రాత్రి ఎనిమిది అయితే చాలు ఏ కుక్క ఏ కుక్క కుక్క కాదు, కుక్కల గుంపు వచ్చి మీద పడుతుందని భయంకరంగా ఉంది. మన అన్నగారు చెప్పినట్టు ఇంతకు ముందు దొంగలు వస్తే దొంగలు పడతారు, దొంగలు ఇది కొడతారనే విధంగా మనం చెప్పుకునే వాళ్ళము. ఈ రోజు కుక్కలు వచ్చి కుక్కల గుంపులుగా దాడి చేస్తాయనే భయంకరమైన పరిస్థితులు నంద్యాల ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత నంద్యాల మున్సిపాలిటీపై ఉంది, మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి గారి ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఉంది. కానీ వీళ్ళు సంవత్సరం అవుతుంది కూటమి గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా మేము కుక్కలను రాత్రి రాత్రికి తీసుకువెళ్లి చంపేయండి అని చెప్పడం లేదు. ఎందుకంటే ప్రతి భూమి మీద ప్రతి ఒక్క జీవికి జీవించే హక్కు ఉంది, దాన్ని తీసుకునే రైట్ ఎవరికి లేదు. కానీ మానవులకు ఇబ్బంది కలిగించే ఎటువంటి జంతువులనైనా మనం కొన్ని పద్ధతుల ద్వారా ద్వారా వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఒక మనకు ఇది ఉంది. దాని దానిలో ముఖ్యమైనది A B C program, animal birth control program. ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్క మున్సిపాలిటీలో, ప్రతి ఒక్క వార్డులలో జరగాలి. దీని ద్వారా ఏమవుతుందంటే కుక్కల జనాభా పెరగదు, కుక్కల ఒక వృద్ధి రేటు తగ్గిపోతుంది. వాళ్ళకు కూని ఆపరేషన్లు చేయించడం ద్వారా మరియు మాస్ వ్యాక్సినేషన్ చేయించడం ద్వారా వారి జనాభా తగ్గుతుంది. దానివల్ల కుక్కలు